పొద్దున పడిన గాలి వర్షం బీభత్సానికి భీమవరంలో మా మిద్దె తోట చూడండి, మొత్తం అంతా కూడా పడిపోయింది. కుండీలు అవన్నీ కూడా మొత్తం పడిపోయినాయి అన్నమాట. ఈ విధంగా అయిపోయిందండి. మళ్ళీ ఎప్పుడు సెట్ అవుతాయో మొక్కలు అర్థం కావట్లేదు, అంత ఇదిగా పడిపోయినాయి అన్నమాట. ఎంతో ఇష్టంగా పెంచుకున్న ఈ మొక్కలు ఒక్క గాలివానకి ఇలా పడిపోయినాయండి. మొత్తం కుండీలన్నీ కూడా పడిపోయినాయి చూడండి. ప్రతి కుండీ కూడా పడిపోయిందనమాట. చాలా మటుకు పడిపోయినాయి. అక్కడ బార్బడోస్ చెర్రీ మొక్క పడిపోయింది, దానిమ్మ పడిపోయింది, అలాగే కరివేరు పూల మొక్క పడిపోయిందండి. ఇవన్నీ పడిపోయినాయి. ఇంకా మా మల్లంటి సంగతి అయితే చెప్పక్కర్లేదు, మొత్తం అలా బయటికి వెళ్ళిపోయిందండి. పెద్ద అంట అనమాట, మొత్తం అదంతా ఆక్యుపై చేసేస్తూ ఉండేది. అసలు అలాంటిది మల్లంటూ మొత్తం కూడా కిందకి దిగిపోయింది. ఇప్పుడు మరి పైకి ఎలా తీసుకురావాలో కూడా అర్థం కావట్లేదండి, అంతలాగా కిందకి వెళ్ళిపోయింది. ఈ మధ్యన పువ్వులు స్టార్ట్ అయినాయండి, సీజన్ కదా, మల్లెపూలు కూడా కొద్ది కొద్దిగా స్టార్ట్ అయినాయి అనమాట. అలాంటిది మొత్తం మొక్కంతా కిందకి పోయింది చూడండి.